హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం phonepe app గురించి ట్యూటోరియల్ చూద్దాం. సో phonepe యాప్ని ఎలా యూజ్ చేయాలి, దాంట్లో మనం వ్యాలెట్ ఎలా రీఛార్జ్ చేసుకోవాలి, దీనిలో ఉన్న డబ్బులను మళ్ళీ బ్యాంక్ ఎలా విత్డ్రా చేయాలి, అదంతా దీనిలో చూద్దాం. ఓకే, సో దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఫోన్పేనే ఎందుకు అంటే చూడండి, ఫోన్పేలో యూజ్ చేసి మనం షాపింగ్ చేస్తే మనకు చాలా సైట్స్లలో డిస్కౌంట్స్ ఇస్తున్నారు. మొన్న ఫ్లిప్కార్ట్లో కూడా ఇచ్చేస్తారు, అలాగే మనకి ఏంటంటే మింత్రాలో కూడా షాపింగ్ చేస్తే దీని నుంచి మనకు క్యాష్ బ్యాక్ వస్తూ ఉంటుంది. ఓకే, సో ఇలా చూసుకున్నట్టయితే చాలా చాలా కంపెనీస్ మనకి ఏంటంటే ఆఫర్స్ ఇస్తూ ఉంటాయి. ఓకే, సో అందుకోసం చూడండి మీకు ఈ phonepe app గురించి చెప్తున్నాను. సో దీంట్లో మీరు ఏమేమి చేయొచ్చు అంటే, ఒకటి ఎలాగో మనం షాపింగ్ చేస్తే డిస్కౌంట్స్ వస్తాయని చెప్పాను కదా, అది కూడా అలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి మనం వేరే వాళ్ళకు మనీ సెండ్ చేయడానికి అంటే ఒక మొబైల్ బ్యాంకింగ్ లాగా దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో మనకు దీనిలో ఒక యూపీఐ పిన్ ఉంటుంది. ఆ యూపీఐ పిన్ మనం ఎవరికైనా చెప్తే వాళ్ళు మనకు మనీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మనకి ఫోన్పేకి వస్తాయి అన్నట్టు. ఓకే, సో దీనిలో మీకు చూడండి, రిజిస్టర్ చేసుకునేటప్పుడు మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్, పేరు ఇవన్నీ అడుగుతాయి కదా. అక్కడ మనం ఏ మొబైల్ నెంబర్ ఇవ్వాలి అంటే దీనిలో రిజిస్టర్ అయ్యేటప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్తో ఏ మొబైల్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఓకే, అంటే మనం బ్యాంక్ నుంచి ఏదైనా మనీ విత్డ్రా చేసినా లేకపోతే మనకు ఎవరైనా మనీ డిపాజిట్ చేసినా మనకు ఒక SMS alert వస్తుంది కదా. ఓకే, సో ఆ మొబైల్ నెంబర్ అనేది మనం దీనిలో ఇవ్వాలి. ఓకే, సో ఆ నెంబర్ ఇస్తే ఆటోమేటిక్ మన బ్యాంక్తో ఇది లింక్ అయిపోయి అటు మనం ఏంటంటే ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఓకే, సో చూడండి ఇక్కడ మనకు 3 డాట్స్ కనిపిస్తున్నాయి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు బ్యాంక్ అకౌంట్స్ అని ఉంటుంది, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేస్తే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు 3 బ్యాంక్స్కి సంబంధించిన అకౌంట్స్ అనేవి లింక్ అయి ఉన్నాయి. ఓకే, సో ఇవి ఎలా లింక్ అయ్యాయి అంటే మనం కింద చూడండి యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేసి లింక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు చూడండి నాకు ఈ 3 బ్యాంక్ అకౌంట్స్ అనేవి సేమ్ నెంబర్తో లింక్ అయి ఉన్నాయి కాబట్టి నేను ఏ బ్యాంక్ సెలెక్ట్ చేసుకుంటే ఆ బ్యాంక్ అనేది దీనికి లింక్ అయిపోయి ఉంది. ఓకే, సో మీ బ్యాంక్ అనేది దాంతో కంపల్సరీ రిజిస్టర్ అయి ఉండాలి. ఇప్పుడు నేను కింద యాడ్ న్యూ బ్యాంక్ అని చూసారా, బ్యాంక్ అకౌంట్ని దీన్ని ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేస్తే దీనిలో మీకు చూడండి దాదాపు అన్ని బ్యాంక్స్ వస్తాయి. ఓకే, చూడండి ఇక్కడ ఎస్బీఐ కానివ్వండి, ఎస్బీహెచ్ కానివ్వండి. ఓకే, సో ఇలా చూసుకుంటే మీకు చాలా బ్యాంక్స్ అనేవి వచ్చాయి కదా. ఇప్పుడు చూడండి మనం ఇంకొక బ్యాంక్కి సంబంధించి దేన్నైనా యాడ్ చేయడానికి ట్రై చేద్దాం. చూడండి మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు స్క్రాల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీకు అన్ని బ్యాంక్స్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తాయి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇక్కడ నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ని యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, సో దీన్ని ప్రెస్ చేస్తే చూడండి ఇది ఫెచింగ్ అవుతుంది. ఎందుకంటే నాకు ఇదే మొబైల్ నెంబర్తో ఈ ఎస్బీహెచ్ బ్యాంక్ కూడా ఉంది కాబట్టి ఇలా వచ్చేసింది. వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ మనల్ని ఒకటి సెట్ యూపీఐ పిన్ అని అడుగుతుంది. దీన్ని మీరు తర్వాత అయినా సెట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా సెట్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి నేను ఏంటంటే సెట్ యూపీఐ పిన్ అని ప్రెస్ చేస్తున్నాను.
ప్రెస్ చేసిన వెంటనే చూడండి మీ ఏటీఎం కార్డులో ఉండే లాస్ట్ 6 డిజిట్స్ ఉంటాయి చూసారా, వాటిని అడుగుతుంది. ఓకే, సో ఆ 6 డిజిట్స్ మనం ఇక్కడ ఎంటర్ చేసేసుకున్న తర్వాత అది ఎప్పుడు ఎక్స్పైర్ అవుద్దో ఆ డేట్ అడుగుద్ది. ఆ ఎక్స్పైరీ డేట్ ఇచ్చేసి కంటిన్యూ బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో చూడండి ఇక్కడ నా కార్డ్ డీటెయిల్స్ ఇచ్చేసి నేను ఇక్కడ కంటిన్యూ బటన్ ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన వెంటనే ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయి ఉందో దానికి మనకు ఒక ఎస్ఎంఎస్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఇది ఏంటంటే ఇలా ఒక ఓటీపీ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇక్కడ చూడండి సెట్ యూపీఐ పిన్ అని అడుగుద్ది. ఇక్కడ యూపీఐ పిన్ మీ ఇష్టం వచ్చింది మీరు పెట్టేసుకోవచ్చు, కాకపోతే సిక్స్ నెంబర్స్ అనేవి ఉండాలి. ఓకే, సో మీ ఇష్టం వచ్చింది పెట్టేసుకోండి. తర్వాత కింద ఇక్కడ డన్ బటన్ అంటే ఓకే బటన్ ఇక్కడ ప్రెస్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి అడుగుద్ది, ఇంకొకసారి కూడా ఇచ్చేయండి. తర్వాత ఓకే బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆటోమేటిక్ మీకు ఇది ఏంటంటే ఫెచ్ అయిపోద్ది. ఓకే, సో చూడండి అప్పుడప్పుడు మనకి ఇట్లా ఏమన్నా వస్తే ఒకసారి రీట్రై బటన్ ప్రెస్ చేయండి. రీట్రై బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఓటీపీ వస్తుంది, మళ్ళీ సేమ్ ప్రాసెస్ జరుగుద్ది. ఓకే, సో ఒకసారి కాకపోయినా రెండు సార్లు ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమైపోద్ది ఇది. ఓకే, చాలా ఈజీ. ఇంతకుముందు నేను చెప్పినట్టు యూపీఐ పిన్ సెట్ చేసుకోవడం, ఓకే బటన్ ప్రెస్ చేయడం. సో అలా నేను ఈ 3 బ్యాంక్స్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఓకే, సో మీరు ఏ బ్యాంక్ని కావాలంటే ఆ బ్యాంక్ని డిఫాల్ట్ బ్యాంక్ లాగా పెట్టేసుకోవచ్చు అన్నట్టు. చూడండి ఇప్పుడు నా ఇక్కడ ఎస్బీఐని నేను డిఫాల్ట్ బ్యాంక్గా పెట్టుకున్నాను. అలా కాకుండా ఎస్బీఐ పెట్టుకుంటారా, ఐసిఐసిఐ పెట్టుకుంటారా అలా మీ ఏ బ్యాంక్ ఉంటే ఆ బ్యాంక్ని మీరు ఇక్కడ ఈ డాట్ ఉంది చూసారు, ఈ డాట్ని ప్రెస్ చేస్తే అది డిఫాల్ట్గా మారిపోద్ది. ఓకే, అంటే తర్వాత చూడండి అంటే మనం ఏమైనా ట్రాన్సాక్షన్ చేసామనుకోండి దానిలో నుంచి మనీ కట్ అవుద్ది. ఓకే, అంటే మనం దీనిలో రీఛార్జ్ చేసుకోవాలన్నా అంటే బ్యాలెన్స్ రీఛార్జ్ చేసుకోవడానికి చూడండి దీనిలో మనం ఏం చేస్తామంటే సింపుల్గా ఈ 3 డాట్స్ ఉన్నాయి, దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకు వ్యాలెట్ అని ఉంటుంది. వ్యాలెట్ని ప్రెస్ చేసినప్పుడు మనకి ఇక్కడ చూడండి 0 బ్యాలెన్స్ అని కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ పక్కకు టాప్అప్ అని కనిపిస్తుందా, దీన్ని ప్రెస్ చేసేసి మనం టాప్అప్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో టాప్అప్ చేసుకోవడానికి చూడండి మనం అడుగుతుంది ఇక్కడ ఏ బ్యాంక్ నుంచి మీరు టాప్అప్ చేసుకోవాలి అనుకుంటున్నారు అని అడుగుతుంది. సో నేను ఇక్కడ ఎస్బీఐ అని తీసేసుకుంటున్నాను. ఓకే, తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మీకు ఎంత అమౌంట్ కావాలి, దీనిలో ఎంత అమౌంట్ పంపించాలి అనుకుంటున్నారు అని అడుగుతుంది. కావాలంటే అంత అమౌంట్ ఇచ్చేసి మీరు ఏ అకౌంట్లో నుంచి అయితే అమౌంట్ టాప్అప్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ వ్యాలెట్లోకి ఆ అకౌంట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టాప్అప్ వాలెట్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. ఓకే, సో దీన్ని ప్రెస్ చేసిన వెంటనే మనకి ఏమవుద్ది అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఎస్బీఐ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఎస్బీఐ నుంచి మనకు అమౌంట్ అనేది టాప్అప్ అవుద్ది అన్నట్టు. ఓకే, సో చూడండి ఇక్కడ ఆల్రెడీ నేను చాలాసార్లు చేశాను కాబట్టి లిమిట్ అయిపోయిందని చెప్తుంది. సో ఇలా ఈజీగా మీరు టాప్అప్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది వ్యాలెట్ బ్యాలెన్స్ దగ్గర కనిపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ విత్డ్రాల్ నుంచి చూసారా, దీన్ని ప్రెస్ చేసుకుంటే మనకు వచ్చిన మన దాంట్లో ఉన్న అమౌంట్ అంతటిని మనం దీన్ని కిందికి ఇలా డ్రాగ్ చేస్తారనుకోండి, ఇక్కడ డ్రాగ్ చేసి ఇక్కడ వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసిన వెంటనే మనకి ఏ బ్యాంక్ అయితే డిఫాల్ట్గా ఉందో దానిలో ఆ అమౌంట్ అనేది మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోద్ది. 5000 ఉంటే 5000, ఎంత ఉంటే అంత ట్రాన్స్ఫర్ అయిపోద్ది అన్నట్టు. ఓకే, సో చాలా సింపుల్. అంతేకాకుండా చూడండి మనం దీన్ని ఇంతకుముందు నేను చెప్పినట్టు మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పాను కదా. చూడండి మొబైల్ రీఛార్జ్ చేసుకోవడానికి, DTH bill pay చేయడానికి, broadband bill, electricity bill, landline bill, ఇలా ఏ బిల్స్ కావాలంటే ఆ బిల్స్ పే చేయడానికి కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఈ టాప్అప్ చేసుకున్న తర్వాత. ఓకే, సో ఫ్రెండ్స్ మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.